3 కిలోలన్నర ఉందమ్మా.
చెరువు దగ్గర.
ఇష్టదండి.
బతికుంది, బతికున్న చేప కిష్టది. చెరువుది అయితే మనకి బతికి ఉండదు, చచ్చినవి ఉంటే, లేకపోతే ఇంకా లైవ్ ఫిష్లో.
చెరువుదైతే చేప ఇంత స్మూత్గా తెగదు, ముక్క పట్టేస్తుంది.
ఆహా, 200. 150 ఇంకెవరు ఇస్తున్నారు? ఇవ్వట్లేదు ఇప్పుడు.
చెరువు చేపలే తీస్తారు.
ముక్కలు
ఆ మసాలా కలిపి కొద్దిగా ఉప్పు కారం కలిపి ఒక 10 నిమిషాలు ఉంచు. తెలుసులే నీకు, నేను చెప్పవసరం. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు సన్న మంట
కిష్ట చేపలనే అడుగుతాడు.
పులుసు పెట్టి తీసుకెళ్ళాను. పులుసు పెట్టి తీసుకెళ్తే ఆ ఊరు అందరూ తిన్నారు. తలకో ముక్క వేసి ఇచ్చింది మా ఆడబిడ్డ. ఇప్పటికీ మర్చిపోరు వాళ్ళు.
ఏంటి చింతల్లి, ఏంటంటున్నా? చేపల కూర చేస్తున్నా, ఏం చేస్తా
చేప మొక్క చూసే ఎంత ఉందో?
చిన్నమ్మా?
4 కేజీల చేప, కిష్ట చేప.
కృష్ణానది చేప వెళ్ళామండి, కృష్ణలో పట్టుకొచ్చారు అప్పుడే. ఇంక సర్లే అని చెప్పి లోడికి ఇష్టం అని చెప్పి తీసుకున్నాం అనమాట. కానీ నేను ఒకటే బాధపడే విషయం ఏంటంటే, నేను చూడు ఎలా చేసిందో,
తాత నన్ను చెప్తే చెప్పుకోవాలి.
చూడు ఎలా చేసిందో దీన్ని.
నీకు ఇష్టమైన మొక్క
వండేసి వస్తా కొంచెం తెగేసి. ఇద్దరు గుద్దుకుంటున్నారు ఎందుకు అలాగా? ఇదైతే 4 కేజీలు ఉందండి చేప. లోడికి చాలా ఇష్టం, నేను చాలాసార్లు చెప్తా కదా వీడియోస్లో, వాడు చాలా ఇష్టంగా తింటాడు. ఇంక ఇప్పుడైతే టైం 5:30 అయినట్లుంది, 6 అయిందో మరి. ఇప్పుడు చేసేస్తాను, కూర చేసేస్తాను. వాడు వచ్చేసరికి 8 అయ్యిద్ది. కూర వండేసేస్తాను, రాగానే తింటాడు. వాడికి సర్ప్రైజ్ ఇస్తా.
ఏం చేప?
ఇది గడ్డిమోసు, నాకు చాలా ఇష్టమైన గడ్డిమోసు అనమాట అండి. ఇది చాలామందికి తెలిసే ఉండిద్ది చేప. ఇదిగో చూడండి ఎంత ఉందో చూడండి, అరిచి ఎంత ఉంది ముక్క. చాలా
కేజీ 200 తీసుకుందా?
కేజీ 200 తీసుకుందంటే ఇది
చేసినందుకు ఒక 100, 900 చేప.
ఎంత? 900 అంటండి. చేసినందుకు 100 అంటే మరి పెద్ద సైజు చేప 100 రూపాయలు తీసుకుంటారు ఖచ్చితంగా. 100 పెద్ద సైజే ఉందిలేండి, వాళ్ళు కేజీ లెక్క తీసుకుంటారు కదా, ఇంకెన్ని కేజీలు ఉంటే ఇంకా అన్నీ. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే ఆహా అమ్మో ఎందుకు మొత్తం, కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వండుకోవచ్చు.
మొత్తం వండేస్తావా?
నేను కొన్ని ముక్కలు తీసుకుంటా అంతే. కొన్ని ముక్కలు తీసుకొని కలిపి పెడతాను. ఈలోపు కూరకు రెడీ చేసుకున్న తర్వాత, కూరకు రెడీ చేసుకున్న లోపు అది మ్యారినేట్ అయ్యిద్ది. ఇవైతే ఇప్పుడు చేస్తానండి, అవైతే నేను ఉంచేసేస్తాను, ఒకేసారి తిన్నాం కాబట్టి. ఇప్పుడు దీనికోసం అయితే నేను అన్ని మసాలాలు కలిపి పెట్టేస్తాను పక్కన. ఇప్పుడు ఇది నీట్గా క్లీన్ చేసి కడిగి బాక్స్లో పెట్టి ఇది
తలకాయ ఉంచేస్తావు అయితే.
తర్వాత వండుదాం. ఇప్పుడు దీనికోసం ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఇది మ్యారినేట్ చేసుకుని కల్లుప్పు తీసుకురావట్లా, మర్చిపోతున్నా నేను. నాకు అసలు కల్లుప్పు ఇష్టం, ఇది ఏ బుద్ధి కాదు, కానీ తప్పదు, ఏం చేస్తాం. పసుపు కొంచెం, అంటే చేపలకి నీసు వాసన రాకుండా కొంచెం ఎక్కువే పట్టిద్దండి. అలాగే కారం, నాకు అసలు లోడి కాదు కానీ ఈ గడ్డిమోసు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకోండి ఇదైతే నేను మన ఇంట్లో వాడే మసాలా అండి, హోమ్ మేడ్ మసాలా. నేను ఒకసారి పికిల్స్ కూడా వేస్తాను అనమాట ఇదే మసాలా, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, మనం ఇప్పుడు ఆయిల్ కూడా పోసుకుందాం కొంచెం. ఒకసారి కలిపేసుకుందామండి ఇదంతా. ఈ ఆయిల్, ఈ ఉప్పు, కారం, ఈ మసాలాలు దీనికి పట్టే విధంగా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేయలే, ఎందుకంటే నేను అందులో ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ముక్కలు వేసుకుంటాను నేను. లోడి మాత్రం వారంలో 3 సార్లు చేపలు 3-4 సార్లు వండినా తింటాడు. మరి ఎందుకడికి అలా అలవాటు అయిందో నాకు అర్థం కాలేదు. అంటే లోడి కడుపుతో ఉన్నప్పుడు నేను ఎక్కువ చేపలు తినేదాన్నండి. అంటే మేము వెళ్ళి తెచ్చుకునే దానికంటే ఒక ఆవిడ మాకు తెచ్చి వద్దన్నా సరే చేసి ఇచ్చేసి వెళ్ళిపోయేది. అంటే మళ్ళీ అనుకుంటారు మీరు వద్దన్నా ఎందుకు ఇచ్చేసిద్దండి ఊరికనే ఇస్తుందని. ఊరికనే ఏం కాదండి, డబ్బులకే వద్దన్నా నేను చేయలేనన్నా కూడా నీట్గా చేసి కడిగి పెట్టి వెళ్ళిపోయేదండి. నేను లోడి కడుపుతో ఉన్నప్పుడు బాగా తిన్నాను చేపలు, చాలా ఇష్టంగా తిన్నాను, ఎక్కువ తిన్నాను కూడా. ఇక అందుకని ఇంకా వాడికి కూడా చేపలే అలవాటు అయినట్టుంది. ఓకే, ఇంకో పీస్ వేస్తా ఇందులో, ఎందుకంటే చిన్ని బాబు వచ్చాడు కదా, వాడికి వాళ్ళ ట్యూషన్ లేదు, వాడికి మామూలుగా ఒకటి ఫ్రై చేసి ఇచ్చేస్తాను, పెనమ్మే తింటాడు. ఓకే అండి, ఈ లోపైతే నేను కూరకు రెడీ చేసేస్తాను. నాలుగు దోళ ఉన్నాయి మనకి.
ఏంటి తెచ్చిందమ్మా? కారపూస, చక్రాలు, బూంది. బాగుందా?
బాగుంది.
చేసేస్తున్నావా?
లేదు, ఆడికో చేప ముక్క వేపుతున్నా, చేయలే ఇంకా మసాలా వేసుకుంటున్నా. చిన్నబాబు
ఏపేసావు చేప?
ఒక ముక్క అయిపోయి ఇగో ఈడు వచ్చాడు కానీ.
నువ్వు కూడా ఏపుకోపోయావు ఒకటి.
వద్దులే, ఎందుకు నేను మంచిగా పులుసు అవ్వంగానే వేడి వేడి పొగలు వచ్చేది తింటా.
తిను,
కాలుతుంది వేడిది, పెనం మీద చేసుకొచ్చాడు.
బాగుందా పకోడీ?
కాకపోతే గుడివాడంత కాదు, గుడివాడ పకోడీ అసలు
వాళ్ళు ఎలా చేస్తారో బాగా చేస్తారు. మరి ఇక్కడ కూడా ఇంతవరకు బాగుండేది కోమలాలస్ దగ్గర, ఫేమస్ అది. సన్నకార పూస పకోడీ ఇవన్నీ బాగుంటాయి అక్కడ.
ఎలా ఉన్నది మసాలా? ఉల్లిపాయ టమాటా పేస్ట్ అది చేసి పెట్టుకున్నాను అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు పొడులే మన దగ్గర ఉన్నాయి, ఇంకా అది వేసి చేసేస్తాను.
కొంచెం రైస్ పెట్టేస్తే అయిపోద్ది ఈ పూట. ఈరోజు చాలా వర్క్ ఉంది, వెయ్యాలి కానీ చాలా ఎందుకంటే కొద్దిగా రిలాక్స్ అవ్వాలనిపించింది. ఇంకా రేపు వెయ్యాలండి. చాలా
వర్షం పడేసరికి మూడు మారిపోయింది.
వర్షం లేకుండా ఉండుంటే కనుక వేసేవాళ్ళం. ఇందాక మేము బయటకు వెళ్ళేసరికి వర్షం పడింది, ఇంకా ఇంటికి వచ్చేయాల్సి వచ్చింది. లేదంటే వేసేసేవాళ్ళం.
చేప మాత్రం అలాంటి పెద్ద చేప 4 కేజీల చేప దొరకడం అంటే అసలు చాలా అరుదు.
అది కూడా కృష్ణ
ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం. కృష్ణానది గడ్డిమోసు, అది కూడా. టేస్ట్ ఎలా ఉంది చిన్నమ్మ? మామూలు చేపలానే ఉందా?
అద్భుతంగా ఉంది చేప.
అద్భుతంగా ఉంది.
చాలా రుచిగా ఉండిద్ది. మనకు కాబట్టి ఇచ్చింది ఆమె 200కి 250 తక్కువ అమ్మదంటగా చెప్తుంది, ఏమని
అంటే కృష్ణ చేపలు ఇవ్వరండి, అది కూడా పెద్ద సైజు చేప కదా, ఇవ్వరు. కేజీ చేపలు అనుకోండి, కేజీ 200 అలా ఇస్తారు, కానీ పెద్ద చేప అయితే ఇవ్వరు.
మేము ఇంకా రెగ్యులర్గా తీసుకుంటామండి వాళ్ళ దగ్గర, ఇక సరే అని చెప్పి.
వాళ్ళ దగ్గర మాగుంది ఫస్ట్ సాల్మన్ ఫిష్ 5 కేజీలు ఎంత ఉంది,
5 కేజీలు, కేజీ 1000 అంట.
కేజీ 1000 అంట.
900కి ఇస్తాను మీకైతే అంటుంది.
ఇంక ఈలోపు ఇది వచ్చింది ఫ్రెష్గా బతికిన చేప. వేస్తాం. ఎలా ఉంది తల్లి చేప టేస్ట్?
అమోఘంగా ఉంది చేప టేస్ట్, సూపర్.
ఖచ్చితంగా చెరువు చేపలకి కృష్ణానది చేపలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నాకు మొన్న మోపిదేవిలో మా బాబాయ్ ఉన్నాడండి,
11 కేజీలు బొచ్చే పడింది ఇస్తా అన్నాడు.
అది కాదు, అంతకుముందు కూడా ఏదో చేప రాగండి అనుకుంటా తీసుకొచ్చి చెరసగం తీసుకున్నాం. అది కూడా అసలు సూపర్గా ఉంది ముక్క, అసలు అద్భుతంగా ఉంది కూర.
తర్వాత మాగ చేప ఒకటి వాళ్ళకి తెచ్చుకున్నాడు, 3 కేజీలు ఉందంట.
అది ఈయనకి ఇచ్చారు.
అది సగం ఇచ్చాడు. ఇంకా ఆ రోజు మేము వెళ్తే సరే మీరు అడుగుతారుగా తీసుకెళ్ళండి, ఇది చాలా బాగుండిద్ది అని.
తర్వాత మన పండుగ పూట తెచ్చుకున్నాడు ఈయన. అప్పుడే నావ వచ్చింది కృష్ణలోంచి, కొనుక్కొచ్చుకున్నాడు. ఇంకా దొరుకుతాయండి ఇప్పుడు సీజన్, కృష్ణానదిలో కూడా దొరుకుతాయి. మా లోడికి బాగా ఇష్టం, ఇంకా అందుకనే ఇక చేపకు మాత్రం వెనకాడం, ఆడు చాలా ఇష్టంగా తింటాడండి, ఇంకేది అడగడు చేప అడిగినట్టుగా. ఇప్పుడు అందుకని ఆడు ఇంకా రాలేదు. ఇప్పుడు నేను వంట చేసి అక్కడ పెట్టాను అనుకోండి, హ్యాపీగా తింటాడు ఇంటికి వచ్చి.
అన్నీ కలిపి పెట్టేస్తావా? ఫాస్ట్గా అయిపోద్ది.
ఆహా, వేపుతా మసాలా.
ఆహా, వేపుతావి కలిపి పెట్టావా మొక్కకు ఉప్పు కారం పట్టిద్దని. ఏం కొనుక్కొచ్చావు వంటంలో? అన్నీ మేతగా అన్నీ తెచ్చినట్టున్నావు వీళ్ళకి.
ఫ్రెండ్స్ వంటల్లో మాత్రం చాలా బాగుంటాయి.
ఎన్ని
ఒక్కటే వీటితోనే ఇవే ఒకటే.
ఏంటి?
తర్వాత తిందువు కానీ పులుసులో ఇంకా.
అంత నచ్చిందా నీకు టేస్ట్? ఎన్నే అదంత ఉంది మొక్క ఎంత అసలు. ఈడు ఎక్కువ తినండి చేపలు, కానీ ఫ్రై తింటాడు చేస్తే. ఇంకా సర్లేని ఒకటి వేపా. ఇప్పుడే వచ్చాడు, ఇంకా ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. ఇంకా నేనైతే ఇవన్నీ తెచ్చుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి అక్కడ. ఇప్పుడు ఎప్పుడు కానీ ఏం తెచ్చానో చూపిస్తున్నాను. చిన్నప్పుడు సంతకెళ్ళి మా నాన్నమ్మ పొట్లాలు తెచ్చేది, రూపాయి పొట్లాలు, రూపాయి 2 రూపాయల పొట్లాలు అలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకోండి ఇవి. అంతా బాగున్నాయి చూడండి అసలు.
చిన్న బాబుకి తెచ్చావుగా.
సూపర్. చిన్ని బాబు. ఇదేమో మా ఆయనకి ఇష్టమైన బూందీ కట్టించుకొచ్చాం అనమాట. బూందీ కూడా చాలా బాగుంటుంది వాళ్ళ దగ్గర.
ఇదిగోండి బూందీ, ఇది కూడా టేస్ట్.
పల్లీలు వేసాడా?
పల్లీలు అడుగునేసారు, అది మనం మిక్స్ చేసుకోవాలి. ఆహా, ఇంకా పోతే ఇది ఎవరికండి తెచ్చేవాడు చిన్నప్పుడు?
చిన్నబాబుకి తెచ్చేవాడిని అక్కడే. అక్కడ మనం డైలీ నేను సెంటర్లో ఉండేవాడినిగా, వచ్చేటప్పుడు 10 రూపాయల పొట్లాలు కట్టించుకొని వచ్చేవాడిని. నాలుగు రకాలు, 5 రకాలు 10 రూపాయల పొట్లాలే తెచ్చేవాడిని అప్పుడు.
10 రూపాయలేనా అప్పుడు?
పకోడీ, ఆ బజ్జీలు, చిన్న పునుగులు, సన్నకార పూస,
ఇదిగోండి ఇది సన్నకారపూస.
ఆ బూందీ, నాకేమో మిఠాయి తెచ్చుకునేవాడిని.
అసలు ఇది భలే ఉంది అసలు. ఇది
ఇది ఈ మధ్యన దొరకట్లే అన్ని చోట్ల, రేరుగా దొరుకుతుంది.
ఇది అంటే ఇది పెద్ద సైజ్ చేస్తారు, అది అంత టేస్ట్ ఉండట్లా. ఈ సన్నది మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది అసలు, నాకు చాలా నచ్చింది.
టీవీ చూసుకుంటే డబ్బా పక్కన పెట్టుకుని తినేది నేను.
ఇంకా ఇవన్నీ తెచ్చానండి. అంటే ఇప్పుడు ఒక 4-5 రోజులకు సరిపోతాయి, ఈ వారం సరిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు తెస్తా. దాంతోపాటుగా గట్టి పకోడీ తీసుకొచ్చా, ఇది కూడా బాగానే ఉందిలేండి. అంటే బాగానే ఉందంటే బాగుంది, కాకపోతే మేము గుడివాడలో తెచ్చుకుంది తింటాం, సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆడికి చేప ముక్క ఇచ్చాక ఎందుకు తింటాడు ఇంకా?
ఆడు ఇంకోటి ఆపమంటున్నాడుగా.
ఇంకొద్దులే, పులుసు చేస్తుంది ఎందుకు కానీ నెక్స్ట్ టైం చెప్తా ఉంది చేప మొత్తం ఉన్నట్లు.
మరి ఆగొచ్చా?
ఇప్పుడు వద్దులే నాన్న, కూర వండుతాగా.
మరి
రేపు చెప్తాలే.
సరే కానీ వండి కూర. లోడి వచ్చేలా వండేస్తే తింటాడు ఆడు, కొంచెం చల్లారిద్ది లోపు.
ఇది తింటావా వండుతా. ఇది తింటా పొట్లం తింటా?
అవి పొట్లం గట్ట ఇలా తింటాడేమో చిన్నబాబు.
ఉంచు, నేను తింటా.
ఇదిగో బాగుంది. నాకు పెడతాడు ఫస్ట్ తినమని. అండ్ నాకు కూడా ఇవ్వాలి ఈరోజు, చక్కగా తినేసాడు. తినేసి మూత పెట్టామా, మళ్ళీ గాలి వెళ్ళిపోతే బాగోవు.
ఇవాళ కార్తీక పౌర్ణమి అని చెప్పి అన్ని స్కూళ్ళు సెలవు ఇచ్చారు చాలా వరకు. వీళ్ళకి మొన్నే తుఫాన్కి వేస్ట్గా 3 రోజులు సెలవు ఇచ్చారని చెప్పి
అంటే చాలా వరకు లేదు, చాలా వరకు ఉన్నాయి స్కూల్స్. ఉందని మనం బయటకు వెళ్ళాంగా.
సెలవులు ఎక్కువైపోయినాయి ఈ సంవత్సరం. తుఫాన్లు, వానలు, వరదలు ఇవన్నీ వచ్చేసినాయి. ఇక సునామీలు, భూకంపాలు ఇవన్నీ వేరే దేశంలో వచ్చినా మనకు సెలవులు ఇచ్చారు.
సెలవులు ఇస్తారు.
అందువల్ల వీళ్ళకి ఇప్పుడు సెలవు ఇవ్వడానికి భయపడుతున్నారు వాళ్ళు. 10th క్లాస్ వాళ్ళకి ట్యూషన్ కూడా ఉంది, ఇంకా వీళ్ళకి ట్యూషన్ ఒకటి లేకుండా పంపించారు.
ఇంకా ఇంకా వంట చేసి లోడింగ్ తీసుకురావాలి. ఇంకా నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి కరివేపాకు వేసేసాను అందులో.
ఇవి ఉంచావా?
ఇవి ఉన్నాయి, ఇవి ఇంకా ఉన్నాయి చూడు ఎన్నో.
అంటే 3 కేజీలు వచ్చినాయిగా, కేజీన్నర వండినా ఇంకా కేజీన్నర ముక్కలు ఉంటాయి.
అవును,
కేజీ తర్వాత కాటా పెడితే 3 కేజీలు వచ్చిందండి.
వేస్టేజ్ ఖచ్చితంగా కేజీ పోయిద్ది.
4 కేజీలు కేజీ, కేజీకి పావు కేజీ.
చేపకి ఎంతసేపు వేయదులే.
ఇప్పుడు నేను ఇందులో కరివేపాకు వేసుకున్నా కదా, మీకు ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదులేండి. ఇందులో ఉల్లిపాయ, టమాటా, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ
పులుసు అదిరిపోవాలి ఎలా ఇవాళ. మరి ఎలా వండుతావో నువ్వు?
ఖచ్చితంగా. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. అంటే నేను నార్మల్ కూడా ఉడికేటప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి వేసుకుంటాను, ఎందుకంటే చేపల పులుసులో పచ్చిమిర్చి ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫ్రెష్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నాం అనుకోండి, మసాలాలు కూడా మనం ఫ్రెష్గా చేసుకుంటే ఆ కూర అసలైన రుచి మనకి తెలుస్తుంది అనమాట. నేను జస్ట్ ఏమైనా వాడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు చేపలు. మామూలుగా మ్యారినేట్ చేసి పెట్టాను కదండి మసాలాలు వేసి, ఇంకా అదే ఇచ్చేసాను.
అంటే ఉప్పు కారం పట్టిద్ది మొక్కకి.
అదే ఇచ్చేసాను. అయినా కూడా వాడికి ఇట్లా బాగా నచ్చింది, చక్కగా తిన్నాడు వాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంతో పాటు వేస్తే చక్కగా దాంతో కలిపి వేగిపోద్ది. మళ్ళీ ఇది వేగాక అది వేసామనుకోండి, టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. ఇదిగోండి, ఇదైతే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఏవైతే చేప ముక్కలు తీసి పెట్టామో, కలిపి పెట్టుకున్నామో అదంతా దీని మీద వేసేసాం. శుభ్రంగా చక్కగా మసాలా అంతా పట్టుకున్నాయి. నేను తోకను శంకులు వేసేసాను ఇందులో. నెక్స్ట్ టైంకి తలకాయ ఉంది ఇంకా. కానీ టేస్ట్ సూపర్ ఉంటుందండి, చేప చూస్తేనే తెలుస్తుంది కదా. ఎంత పెద్ద కళాయి తీసుకున్నా ఈ చేప వెడల్పుగా ఇంకా సరిపోదు. ఇప్పుడు ఏదైతే ఇందులో మసాలా ఉందో అదంతా కూడా వేసేద్దాం. ఇంకా సగం ముక్కలు చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేవి నేను కలపలేదండి, అంటే మనం ఏం కలపవసరం డీప్ ఫ్రిడ్జ్లో పెడితే, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే బాగా మ్యారినేట్ అయిపోతుంది. ఆ ఉప్పు ఏదైతే ఉందో అదంతా ఉప్పు పీల్చేసుకొని మనం నెక్స్ట్ టైం కర్రీ వండుకునేటప్పుడు బాగా ఉప్పుగా అనిపిస్తుంది. అందుకని అందులో ఏం కలుపుకోకర్లా, అలా పెట్టేస్తే సరిపోతుంది.
ఉల్లిబంద వేస్తున్నావా?
ఉల్లిబందు కొత్తిమీర అయితే నేను కడిగి పెట్టేసుకున్నా. ఇగోండి కాళ్ళు అయితే నేను శుభ్రం చేసుకున్నా. ఇంక ఇట్లా కట్ చేసి
ఈ ఉల్లిబంద వేస్తే మంచి రుచి వచ్చింది చేపల పులుసు.
కట్ చేసి వేసారు. అటు ఇటు తిప్పుకుంటున్నాను చేప ముక్క మసాలా పట్టే విధంగా అటు ఇటు తిప్పుకుంటే ఈ మసాలా అంతా కూడా ఈక్వల్గా పట్టుకుంటుందండి. అందుకని కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటా నేను. వాటర్ పోసి ఒక్క ఉడుకు పట్టిన తర్వాత చింతపండు రసం వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను అంతా తిప్పేసుకున్నా కదా, కొన్ని వాటర్ పోసుకుంటాను.
ఈ ఒక్కసారి కింద నుంచి కదుపుకుంటూ, చేపలు కదపడం కూడా ఒక టెక్నిక్ ఉంటుందండి. గరిటె కిందకి పెట్టి కలపాలి. ఇట్లా ఇలా ఎలా పడితే అలా కలిపేస్తే మొత్తం ఏకం పాకం అయిపోయి పేస్ట్ అయిపోయి మనకి పీస్ పీస్ అయిపోద్ది, తినడానికి కూడా ముక్క బాగోదు. ఇప్పుడైతే చక్కగా చూసారు కదండి, కూర ఇంకా అవ్వకముందే మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే ఒక ఉడుకు పట్టిన తర్వాత చింతపండు రసం వేసుకుందాం ఇందులో. ఓకే అండి, ఇప్పుడైతే కూర ఉడుకుతుంది కదా, ఇదిగోండి చింతపండు రసం తీసుకున్నా, అదైతే వేసుకుందాము. ఒక ఉడుకు పట్టిన తర్వాత చింతపండు రసం వేస్తాను. అంటే నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. చేపల పులుసుకి కొంచెం చింతపండు ఎక్కువే వేసుకోవాలి. చింతపండు, నూనె, కారం ఎక్కువ ఉంటే చేపల కూర టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము మనం. ఇంకా గరిటె పెట్టొద్దు, ఎందుకంటే అవి చాలా పెద్ద ముక్కలు కదా, ఇరిగిపోతాయి. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర, ఉల్లిబందు, పచ్చిమిర్చి వేసుకున్నాము. ఓకే అండి, పులుసు పోసేసిన తర్వాత ఇదిగోండి నేనైతే ఉల్లిపాయలు, అదే ఉల్లిబందు అంటే స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే కూరలో వేసుకుందామండి. ఇట్లా ఉడికేటప్పుడు వేసుకుంటే దీని రసం అంతా దిగి కూడా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను పచ్చిమిర్చి 4 వేస్తున్నాను, పడిపోయింది ఒకటి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఉల్లిపాయ టమాటా పేస్ట్లో వేసాను కాబట్టి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా బాగా ఉడికి దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మనం మసాలా పొడి అనేది వేసుకుందాము. దగ్గరకు అయిన తర్వాత చూపిస్తాను. ఈ లోపైతే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా దగ్గరకు అయిపోయింది చూడండి పులుసు అనేది. మనం ఇప్పుడు ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను నేను. అంటే ముక్కలు కలిపేటప్పుడు వేసాను కానీ కొంచెం మళ్ళీ వేసుకుంటున్నా. ఒక విషయం గమనించండి, నేను మళ్ళీ ఇంకేమీ వేయలే, ముక్కలు కలిపేటప్పుడే వేసుకున్నా. ఉప్పు, కారం అన్నీ కూడాను. ఆయిల్ ఒకటి వేసుకున్నాను, అవి ఉల్లిపాయ పేస్ట్ అది వేపుకోవడానికి. అబ్బా చేపల పులుసు అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్. దగ్గరకు అయిపోయింది చక్కగా ఇగురులాగా. ఇప్పుడైతే ఇంకా మనం లాస్ట్గా మిగిలిన స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవరే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉందో ఈలోపు లోడీ కూడా వస్తాడు, అప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోడీ వచ్చాడు. వచ్చి రాగానే అడు తీసుకొని చూసేసాడండి ఏమన్నానని. అంటే ఆడికి స్మెల్ తెలిసిపోయింది కదా. ఇంకా సరే అని ఇప్పుడు లోడీకి పెడదాము. వాడు చాలా వెయిట్ చేస్తున్నాడు తినడానికి. చిన్న పొట్ట ముక్క కూడా వేద్దాం.
ఓకే పెడదాము. ఇప్పుడైతే లోడీకి పెట్టేశానండి. రాగానే రాగానే ఆడు ఎతికేసుకున్నాడు. అంటే నేను పైకెక్కి మెట్లు పైకెక్కి వస్తున్నాను, ఈలోపే చేప ఎక్కడదమ్మా అన్నాడు. అంటే ఆడు ఎంత ఫాస్ట్గా చూసాడో వెళ్ళి దాకా మూత తీసి ఇప్పుడు అసలు తల కూడా పైకి ఎత్తాడు. ఆడికి అంత ఇష్టం అనమాట చేపలంటే. పెద్ద చేప తెచ్చాను చూసావా నీకోసం. డాడీ ఎంత డౌట్గా వాళ్ళని అడిగి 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 కృష్ణ చేప అయితేనే ఇవ్వండి, కృష్ణ చేప అయితేనే ఇవ్వండి అని తీసుకున్నాడు.
బాగుందా?
సూపర్ ఉంది.
చేప బాగుందా తల్లి? అసలు నాకు అది తెచ్చే అంటే ఏం లేదు, చెరువు చేపలు కృష్ణ చేపలు అని చెప్పి అమ్మేస్తారండి. ఎందుకంటే కృష్ణానది చేపలు చాలా ఇష్టంగా తింటారు, నది చేపలు కాబట్టి. కాకపోతే లైఫ్ ఫిష్లో అయితే మనం నమ్మలేము, ఎందుకంటే బతికుంటాయి కాబట్టి. ఇప్పుడు మార్కెట్లో కాబట్టి వాళ్ళకి చెరువు చేపలు అంటే ఐస్లో పెట్టేస్తారు. ఇదైతే బతికే ఉంది. మేము అప్పుడే జస్ట్ వచ్చింది తీసుకున్నాము. ఆ చేసేవాడు కూడా అంటే వాళ్ళకి తెలిసిపోద్దంట వేరియేషను.
ఉమ్.
చేసేవాడు కూడా చెప్పింది ఇది కృష్ణ చేపేనని. ఎందుకంటే వాళ్ళకి చేసేటప్పుడు తెలిసిద్దంటండి, ఒకటి మెత్తగా తెగిద్దంట, చెరువుదైతే గట్టిగా తెగిద్దంట ఆమె చెప్తుంది. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అసలు ఎక్సలెంట్గా ఉంది. చిన్ని బాబు కింద ఒక ముక్క ఫ్రై చేసి ఇచ్చా, చూస్తున్నాడు అయ్యా ఫ్రై చేసి ఇచ్చాను అనగానే. నీకు నచ్చిందా? నువ్వు అనుకున్నట్టుందా? కూర ఎలా ఉంది చెప్పు.
బాగుంది, సూపర్ ఉంది.
చేపల పులుసు బాగుండేనా?
బాగుంది.
ఓకే అండి, ఈడు చక్కగా హ్యాపీగా తింటున్నాడు, అది చాలేక. ఈ మధ్య పాపం చాలా రోజుల నుంచి తెస్తాం తెస్తాం అని తేవట్లేదు, ఇంకా ఇప్పుడు తీసుకొచ్చాము. ఆడి కోపం వచ్చి వెళ్ళి ఆడే తెచ్చేసుకునేవాడు అనమాట. మామూలుగా ఇక్కడైతే చిన్న సైజు దొరుకుతాయి మనకు, అక్కడ తీసుకొచ్చాం కదా. 4 కేజీల చేప అయితే 4 కేజీలు పావు ఉంది, 4 కేజీలు 300 ఉంది చేప. ఇంకా అదైతే తీసుకొచ్చి వండాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందని చిన్నిబాబు ఇందాడు కూడా చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, మరి కృష్ణా నది గడ్డిమోసు చేప పులుసు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఇప్పుడైతే మనకి పండుగప్పలు వచ్చినాయి చూడండి. పండుగప్ప అయితే కొత్త స్టాక్ వచ్చింది, నేను మీకు చూపిస్తాను ఎంత బాగుంది, ఏ సైజులో ఉందన్నో చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా, పండుగప్ప సూపర్ అంటే సూపర్గా ఉంది. సైజ్ చూసారా ఎంత ఉందో, ఒక్కొక్కటి వచ్చి 4 కేజీలు. సూపర్గా ఉంది, మంచి మంచి క్వాలిటీ, అద్దరిపోయింది అనమాట. చూసారా, మీకు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాము, చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ముక్కలు కట్ చేసి బోన్లెస్ అన్నా ఇస్తాము, మీకు చేప పలంగా కావాలన్నా చేప కూడా ఇస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేయండి.